చైతన్యవంతమై వారి సమస్యల కోసం పోరాడుతున్నటువంటి క్రమంలో ఈరోజు ఈ సమాజంలో వాటికి ఈ ఉద్యమాలకు ఓర్చనటువంటి కొంతమంది దళితుల మీద, బీసీల మీద భౌతిక దాడులు చేయడం అనేటువంటిది ఈనాటి కాలంలో పరిపాటిగా జరుగుతూ ఉంది. దీనికి ఉదాహరణ కర్నూలు జిల్లాలో మొన్న జరిగినటువంటి ఒక హత్య. ఇలాంటి హత్యలు అనేకమైనటువంటివి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి క్రమంలో ఈరోజు దళితులు చైతన్యవంతం కాకూడదని, దళితులు వాళ్ళు రాజకీయంగా ఎదగకూడదనేటువంటి ఉద్దేశంతో కొన్ని శక్తులు, సామాజిక శక్తులు ఈరోజు దాడులకు పాల్పడుతున్నాయి. దీనికి ఉదాహరణంగా ఈరోజు శ్రీ సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి కుల్లాయప్ప గారు, అంటే జేఏసీ ఎస్టీ జనసంఘ్ జాతీయ అధ్యక్షులైనటువంటి కుల్లాయప్ప గారి ఆఫీసు మీద దాడి చేసి హేమమీనటువంటి పద్ధతుల్లో ఈరోజు కొంతమంది దాడి చేయడం జరిగింది. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి, అంటే పోలీసుల దృష్టికి తీసుకొని పోగా వారు వచ్చి ఎంక్వైరీ చేసుకొని వెళ్ళిపోవడం జరిగింది. అయితే మేము ఈ సందర్భంగా ఏం తెలియజేస్తున్నామంటే, కేవలం ఎంక్వైరీ మాత్రమే కాకుండా ఆఫీసు మీద ఎవరైతే దాడి చేసినారో వాళ్ళను గుర్తించి 24 గంటల్లో వాళ్ళని అరెస్టు చేయకపోతే ఈ అనంతపురం ఉమ్మిడి జిల్లాలో బీసీ ఎస్టీ జనసంఘ్ సంఘాల తరపున ఉద్యమాలు చేపడతామని చెప్పేసి తెలియజేసుకుంటూ బీసీ జనసంఘ్ తరపున నేను తెలియజేసుకుంటున్నాను.